హలో అండి, welcome to Vasantha's channel. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ శ్రాద్ధ మహిమ, ఏడుగురు సోదరుల కథ. ఇది నేను హరివంశము అనే బుక్లో చదివాను. ఈ కథని Markandeya maharshi భీష్ముడికి చెప్పాడు. తర్వాతి కాలంలో, తర్వాత సంవత్సరాల తర్వాత భీష్ముడు dhrmaraju కు చెప్పాడు శ్రాద్ధ మహిమ గురించి చెప్తూ. ఇంకా కథలోకి వెళ్తే, విశ్వామిత్రుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. వీళ్ళేడుగురు గర్గ మహర్షి శిష్యులు. వీళ్ళు వాళ్ళ తండ్రి చనిపోయాక గర్గ మహర్షి ఆశ్రమంలోనే ఉంటూ బ్రహ్మచర్యాది వ్రతాలను పాలిస్తూ కాలం గడుపుతున్నారు. ఈ సోదరులకు మెల్లిమెల్లిగా చెడు అలవాట్లు అలవాటయ్యాయి. అవి ఎక్కడి దాకా వెళ్ళాయంటే గురువుకి తెలియకుండా అప్పుడప్పుడు మాంసభక్షణం చేసేదాకా వెళ్ళాయి. ఇలా కాలం గడుస్తూ ఉంటే ఒకరోజు గర్గ మహర్షి తన హోమధేనును అడవిలోకి తీసుకెళ్ళి మేపుకు రమ్మని చెప్పిండు. వాళ్ళు దూడతో సహా ఆవును కూడా తీసుకెళ్లారు. అడవిలో కొంతసేపు అయ్యాక వాళ్ళకి బాగా ఆకలేసింది. అప్పుడు ఆ ఏడుగురు ఏడుగురు అన్నదమ్ముల్లో ఒకడు ఎవరూ లేని ఏకాంత ప్రదేశం చూసి ఆ ఆవును చంపి ఈ మాంసం తినేస్తే అయిపోతుంది అని చెప్పిండు. అందులో ఒక ఇద్దరు మాత్రం ఈ పని చెయ్యొద్దురా బాబు అని అన్నాడు. కానీ తక్కిన వాళ్ళందరూ ఎవ్వరు వినలేదు. తిందాము, ఆకలిస్తుంది, చంపేసి అని మిగతా ఐదుగురు అన్నారు. అందులో లాస్ట్ వాడు పితృవర్తి వాడి పేరు. అతను ఏమన్నాడంటే ఒక ఐడియా చెప్పాడు. ఒకవేళ మనం గోమాంసం తినడమే తిన తినక తప్పదు అనుకుంటే మనం ఒక పని చేద్దాం. గోమాంసంతో మనం పితృదేవతలకు శ్రాద్ధం పెడదాం. గోమాంసంతో శ్రాద్ధం ఏమిటి అని అనకండి, మనం ఏం తింటామో దానిని పితృదేవతలకు పెట్టాలి. ఇలా చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. దానివల్ల మనకు గోహత్య పాపం కూడా అంటదు. అంతేకాక ఈ గోవుకు కూడా స్వర్గలోకం లోకం లభిస్తుంది అని ఆ చివరివాడు పితృవర్తి అనేవాడు చెప్పాడు. అది అందరికీ నచ్చింది. సరే అని అలాగే గోవుని చంపి పితృశ్రాద్ధం పెట్టి ఆ ప్రసాదంతోనే వాళ్ళు ఆకలి ఆకలి తీర్చుకున్నారు. సాయంకాలం అయ్యేసరికి అందరు సోదరులంతా కలిసి ఆవు దూడను గురువుగారికి అప్పగించి, గురుదేవా, ఆవును పులి చంపేసింది, మేము ఎలాగో కష్టపడి ఈ దూడను రక్షించాము అని ఏడుస్తూ చెప్పిండ్రు. ఆ అమాయకుడైన గర్గ మహర్షి ఆ మాటలు నమ్మేశాడు. తర్వాత కొంతకాలానికి వాళ్ళ ఏడు వాళ్ళ ఏడుగురు క్రమక్రమంగా చచ్చిపోయారు. నెక్స్ట్ జన్మలో వాళ్ళ ఏడుగురు దశార్ణ అనే దేశంలో ఒక కిరాతకుడికి కొడుకుల్లాగా పుట్టారు. వాళ్ళు చాలా బలవంతులు, వేటగాళ్ళు. కానీ పూర్వజన్మలో చేసిన శ్రాద్ధానికి ఫలితంగా వాళ్ళకి పూర్వజన్మ స్మృతి కలిగింది. దానివల్ల వాళ్ళు ఈ జన్మలో వేటగాళ్ళు అయినప్పటికీ జస్ట్ ఎంతవరకు కావాలో, ఆహారం ఎంతవరకు కావాలో అంతవరకే వేటాడి మిగిలిన టైం అంతా భగ భగవద్ధ్యానం చేసుకుంటూ అయ్యో పూర్వజన్మలో ఎంత పెద్ద గురుద్రోహం చేశాము అని తలుచుకొని బాధపడేవాళ్ళు.
మళ్ళీ ఈ జన్మలో వాళ్ళు తల్లిదండ్రులకు కూడా బాగా సేవ చేస్తూ ఇంకా వయసు మీరి మీరిపోయిన తర్వాత వేట ఆ వేట కూడా వదిలేసి ఉపవాసాలు చేస్తూ క్రమక్రమంగా ప్రాణాలు వదిలారు. వాళ్ళు ఈ జన్మలో ఎంత పుణ్యం చేసినా వెనకటి జన్మలో చేసిన గురుద్రోహం, గోహత్య చాలా పెద్ద పాపం కాబట్టి నెక్స్ట్ జన్మలో కూడా వాళ్ళు లేళ్ళుగా లాగా జన్మించారు. లేళ్ళు లాగా పుట్టిన ఈ జన్మలో కూడా వాళ్ళకి శ్రాద్ధ ఫలం వల్ల పూర్వజన్మ స్మృతి మాత్రం ఉంది. అందువల్ల జింక పిల్లల్లాగా ఉన్నా సరే ఈ శరీరంతో మనం ఏ ధర్మ సాధన చేయలేము అని బాధపడుతూ కొన్ని ఆకులు తింటూ కావలసిన ఆహారం కోసం తింటూ జీవనం గడిపాయి. కొంతకాలానికి నీళ్లు కూడా ముట్టుకోకుండా ప్రాణత్యాగం చేసేసాయి, శరీరాలు వదిలిపెట్టేశాయి. ఈ రకమైన తపస్సు వల్ల వాళ్ళకు నెక్స్ట్ జన్మలో శరద్వీపంలో చక్రవాక పక్షుల్లాగా పుట్టారు. ఈ జన్మలో కూడా ఆ శ్రాద్ధ ఫలం వల్ల వీళ్ళకు పూర్వజన్మ స్మృతి ఉండడం వల్ల బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించి నిరాహార వ్రతంతో పవిత్ర నది తీరంలోనే ప్రాణాలు విడిచిపెట్టారు. అటు వచ్చే జన్మలో వాళ్ళు మానస సరోవరంలో పూర్వజన్మ జ్ఞానం గల హంసలుగా పుట్టారు. ఈ జన్మలో వాళ్ళకి యోగ జ్ఞానం కలిగింది. ఈ యోగ దీక్షతో వాళ్ళు కాలం గడుపుతుంటే ఒకరోజు ఆ మానస సరోవరానికి ఒక రాజు, విభ్రాజ మహారాజు అనే రాజు విహారయాత్రకు వచ్చాడు. ఈ విభ్రాజ మహారాజును చూసేసరికి ఈ ఏడు హంసలలో ఒక హంసకి, అబ్బా నా తపశ్శక్తి ఏమన్నా ఉంటే నేను కూడా ఇలాంటి రాజునై పుట్టేలా చేస్తే బాగుండేది అని అనుకున్నాడు. అది అనగానే దా వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు, అయితే నువ్వు రాజువైతే నేను మే మేము మీకు మంత్రులుగా పుట్టాలి అని అన్నాడు. మిగిలిన వారు అది విని, ఇంత యోగ దీక్ష తీసుకొని మోక్షం కోరుకోకుండా ఈ రాజుని మంత్రులను కావాలి అని అన్నావేంటి, ఇదేం పని, సరే నువ్వు కోరుకున్నట్లు నువ్వు కాపిల్య నగరానికి రాజుగా జన్మిస్తావు, వీళ్ళిద్దరూ నీకు మంత్రులు అవుతారు, కానీ మీరు ముగ్గురు యోగభ్రష్టులు అయిపోతారు, అందుచేత మేము నలుగురం మీతో మాట్లాడము అని అన్నారు. ఈ శాపవాక్కులు విన్న తర్వాత ఆ ముగ్గురు బాధపడి అన్నలు నలుగురిని శాప పరిహారం చెప్పమని బతిమాలారు. నలుగురు సోదరులు సరే అని చెప్పి, ఒకటి ఉంది శాప పరిహారము, ఏమిటంటే ఒక వరం ఇస్తున్నాము, అదేంటంటే మీరు మానవులుగా జన్మించినప్పుడు మీకు పూర్వజన్మ జ్ఞానం పోతుంది, కానీ ఆ జన్మలో మీకు ఎవరైనా పూర్వజన్మలను తెలిపే వాక్యం ఏదైనా వినిపిస్తే అప్పుడు మీకు మళ్ళీ యోగం అందుకుంటుంది అని చెప్పారన్నట్టు. కొన్ని రోజులు గడిచాక మెల్లిమెల్లిగా ఆ ఏడు హంసలు ఒకదాని తర్వాత ఒకటి శరీరాలను వదిలేశాయి. తర్వాత నెక్స్ట్ జన్మలో ఆ ఏడుగురు సోదరులు కాంపిల్య నగరంలో పుట్టారు. అందులో నలుగురు వేద వేదాంగ పండితులై జపధ్యాన తత్పరులై పూర్వజన్మ జన్మ జ్ఞానం కలిగి పుట్టారు.
ఇంకా మిగిలిన ముగ్గురు, ఒకరు రాజుగా కావాలి అని కోరుకున్న అతను అనూహ అనూహ మహారాజుకి కొడుకుగా పుట్టాడు. అతడి పేరే బ్రహ్మదత్తుడు. ఇంకా ఇద్దరు చిత్రదర్శి, సునేత్రుడు అనేవాళ్ళు మంత్రి పుత్రులుగా పుట్టారు. వీరి పేర్లు పాంచాలుడు, కండరీకుడు. ఈ ఈ హంసలే పూర్వం మంత్రులుగా పుట్టాలని కోరాయి. రాజపుత్రుడైన బ్రహ్మదత్తుడికి క్రమక్రమంగా జంతువుల భాషలు అర్థం కావడం మొదలయ్యింది. అతనికి పాంచాలుడితోనూ కండరీకుడితో కూడా మంచి స్నేహం పెరిగింది. ఈ ముగ్గురు గృహస్థులయ్యారు. ధర్మార్థ కామాల మీద తప్ప మోక్ష మార్గం మీద ఆసక్తి లేదు. కానీ వీరు దుర్మార్గులు కారు, ధర్మాసక్తి ఉంది. బ్రహ్మదత్తుడికి యంగ్ ఏజ్ రాగానే, కరెక్ట్ ఏజ్ రాగానే అనూహ మహారాజు అతనికి పట్టాభిషేకం చేసి అతను తపోవనాలకు వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నాడు. బ్రహ్మదత్తుడు మామూలు సంసారి, కానీ అతని భార్య సన్నతి అనే పేరు గలది మాత్రం యోగాసక్తురాలుగా ఉండేది. మిగిలిన నలుగురు హంసలు కూడా అదే కాంపిల్య నగరంలో దరిద్ర బ్రాహ్మణ గృహంలో పుత్రులుగా పుట్టారు. వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం వల్ల చిన్నప్పటి నుంచే యోగాశక్తి, వైరాగ్యం తీవ్రంగా ఉండేవి. అందువల్ల వాళ్ళకి ఇల్లు వదిలేసి తపోవనాలకు ఎప్పుడు పోదామా అని ఆరాట పడుతూ ఉండేవారు. కానీ తండ్రితో ఆ మాట చెప్పాలంటే భయపడుతూ, వినయంతో భయ భయంతో ఉండేవాళ్ళు. చివరికి ఒకరోజు ధైర్యం చేసి తండ్రికి వాళ్ళ కోరిక చెప్పారు. తాము అనుకున్నట్లే తండ్రి కస్సుమన్నాడు. కానీ ఇంతలోనే దీనుడై ఇలా అన్నాడు, నాయనలారా, మిమ్మల్ని పెంచి పెద్దవాళ్ళ మీరు పెరిగి పెద్దవాళ్ళై సంపాదించి నా అప్పులు తీర్చి నన్ను పోషిస్తారని మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా. మీరు నన్ను ఇలా దిక్కులేని వాణ్ణి చేసి అర్ధాంతరంగా ఇల్లు వదిలేసి ఈ వెళ్ళిపోవడం ధర్మమేనా అని వాళ్ళ నాన్న చెప్పాడు. కొడుకులు ఈ క్వశ్చన్ ఎలాగూ వస్తుందని ముందే ఊహించారు. వాళ్ళు ఇలా అన్నారు, నాన్న, ఈ విషయాన్ని మేము ముందే ఆలోచించి పెట్టాము. గూఢార్థం గల రెండు శ్లోకాలని నేను మీకు చెప్తాను. నువ్వు ఈ శ్లోకాలను బ్రహ్మదత్తు మహారాజు గారికి వినిపించు, అంతే. ఇక ఆ రాజుగారు నీకు కావలసిన అగ్రహారాలు, కోరుకున్న భోగాలు అన్నీ ఇస్తాడు. ఈ మాట సత్యం అని చెప్పారు. కొడుకులు తండ్రికి తండ్రి ఈ మాటకు అంగీకరించాడు. అప్పుడు ఆ పుత్రులు శ్లోకాలు తండ్రికి జాగ్రత్తగా చెప్పి పాదపూజ చేసి అనుమతితో తపో తపోవనాలకు వెళ్ళిపోయారు. ఇదిలా ఉండగా బ్రహ్మదత్తుడికి కొడుకు పుట్టాడు. అతని పేరు విశ్వక్సేనుడు. బ్రహ్మదత్తుడి భార్యకి కొంచెం యోగాశక్తి ఎక్కువ అని ముందే చెప్పుకున్నాం. ఆ యోగాశక్తి కొడుకు విశ్వక్సేనుడికి కూడా వచ్చింది. కానీ బ్రహ్మదత్తుడికి మాత్రం ఆ విషయంలో అంత ఆసక్తి ఉండేది కాదు. అతనికి ఎప్పుడూ భార్యతో విహారాలు చేయాలని మాత్రమే ఉండేది. ఒకసారి బ్రహ్మదత్తుడు ఆ భార్యను బ్రతిమాలి వెంటబెట్టుకొని వనవిహారం కోసం ఒక ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి బ్రహ్మదత్తుడికి ఒక చీమ దంపతుల సంభాషణ వినిపించింది.
ఆ చీమల్లో ఆడచీమ దగ్గరికి రానంటుంది, మగచీమ రమ్మని దీనంగా బ్రతిమాలుతుంది. అది ఆ చీమ దంపతుల సంభాషణ సారాంశం. తన పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది అని మనసులో అనుకొని భార్య వంక చూస్తూ గట్టిగా నవ్వేశాడు. భర్త ఏ రీజన్ లేకుండా, ఏ కారణం లేకుండా వికటాట్టహాసంగా నవ్వేసరికి భార్యకి చాలా అవమానం అనిపించి, భర్త తనను కావాలనే అపహాస్యం చేస్తున్నాడు అనిపించి దాంతో ఆవిడ మూతి బిగించేసింది. ఆనాటి నుంచి అన్నం తినడం కూడా మానేసింది. ఈ హఠాత్ పరిణామానికి రాజు చాలా కంగారు పడి భార్యను రకరకాలుగా బ్రతిమాలాడు. అప్పుడు ఆమె, నన్ను చూసి అంతగా నవ్వవలసిన పని ఏమొచ్చింది అని అడిగింది. బ్రహ్మదత్తుడు చీమదంతుల సంభాషణ అంతా వివరించి చెప్పాడు. ఆ మాటలు విని వాళ్ళ భార్య మరింత బుస్సుమన్నది. ఇలాంటి కాకమ్మ కథలు చెబితే ఎవరు నమ్ముతారండి? చీమల భాషలు తెలియటానికి మనమేమైనా యోగులమా, మహర్షులమా, పూర్వజన్మ జ్ఞానం కలగ కలవాళ్ళమా? మీకు నిజంగా అంత సర్వజంతు భాష జ్ఞానాశక్తి ఉంటే నాకు నమ్మదగిన ఒక నిదర్శనం చూపించండి. లేకపోతే నేను ఇలాగే ఉపవాసం చేసి ప్రాణాలు వది వదిలేస్తాను. ఇదే నా శపథం అని ఆమె మొండికెత్తింది. ఇంకేం చేయాలో అర్థం కాక బ్రహ్మదత్తుడు తన భవనానికి వచ్చేసి ఉపవాసంతో ఆరు రోజుల పాటు అఖండంగా విష్ణు ధ్యానం చేశాడు. ఆరవ రోజు రాత్రి అతనికి కలలో విష్ణువు దర్శనమిచ్చి, రేపు ఉదయానికి నీకు శుభం కలుగుతుంది అని చెప్పి మాయమైపోయాడు. అప్పటికే రెండు మూడు రోజుల నుంచి ఈ నలుగురు సోదరుల తండ్రి రాజు దర్శనం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ బ్రహ్మదత్తుడు ఉపవాస దీక్షలో ఉండేసరికి అతనికి రాజు దర్శనం లభించలేదు. స్వప్న దర్శనం అయిన మర్నాడు పొద్దున ఆ రాజు తన మంత్రులిద్దరితో కలిసి ఊరి వెలుపల ఉన్న పవిత్ర సరోవరానికి స్నానం కోసం వెళ్ళాడు. ఈ వార్త ఆ పేద బ్రాహ్మణుడికి తెలిసింది. అతను ఇదే సమయమని పరుగు పరుగున సరస్సు దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మదత్తుడు అప్పటికే స్నానం చేసి తిరుగు ప్రయాణం కోసం రథంలో కూర్చున్నాడు. మంత్రులిద్దరు కూడా పక్కనే కూర్చున్నారు. పేద బ్రాహ్మణుడు ఇదే సమయమని భావించి రథానికి దగ్గరగా వెళ్ళి పెద్ద గొంతులతో వాళ్ళ కొడుకులు చెప్పిన రెండు శ్లోకాలను గానం చేశాడు. ఈ శ్లోకాల మీనింగ్ ఏంటి అంటే, దశార్ణ దేశంలో ఏడుగురు బోయవాళ్ళము, కాలాంజర పర్వతం మీద ఏడు జింకలు, శరద్వీపంలో ఏడు చక్రవాకాలు, మానస సరోవరంలో ఏడు హంసలు, వారిలో నలుగురు కురుక్షేత్రంలో వేదవేత్తలైన బ్రాహ్మణులుగా జన్మించారు. మీరంతా కలిసి చాలా దూరం ప్రయాణం చేసి వస్తున్నారు. మీరు ముగ్గురు మాత్రం ఇలా జ్ఞానహీనులై కష్టాల పాలై ఉన్నారు, ఎందుకని అని ఈ శ్లోకాల భావం. ఈ శ్లోకాలు వినగానే రథం మీద ఉన్న రాజు, మంత్రులు మూర్ఛపోయారు. పక్కన ఉన్న జనాలంతా కంగారు పడ్డారు. ఆ పేద బ్రాహ్మణుడు కూడా భయపడిపోయాడు. కానీ కొద్దిసేపటికి ఆ ముగ్గురు మూర్ఛ నుంచి తేరుకున్నారు. తెలివి వచ్చేసరికి ఆ ముగ్గురు జ్ఞాననేత్రాలకి వారి వాళ్ళ పూర్వజన్మ జ్ఞానం కలిగింది.
బ్రహ్మదత్తుడికి పూర్తిగా అర్థమైపోయి ఆ పేద బ్రాహ్మణుడు ఎందుకు వచ్చి చెప్పాడు అనేది కూడా అర్థమైపోయి అతనికి రకరకాల అగ్రహారాలను, భోగభాగ్యాలను అన్నిటినీ దానం చేసేసిండు. తర్వాత ఇంటికి వెళ్ళడమే ఆలస్యం, ఆ తన కొడుకు విశ్వక్సేనుడికి రాజ్యం అప్పగించేసి మా భార్యను భార్యతో మంత్రులిద్దరితో కలిసి తపోవనానికి వెళ్ళిపోయిండు. అప్పటిదాకా మంకుపట్టుతో ఉన్న వాళ్ళ భార్య ముఖం తపోవనాలకు వెళ్ళేసరికి మాత్రం వికసించింది. ఆమె మందహాసం చేస్తూ భర్తతో ఇలా అంది, మహారాజా, నీకు చీమల భాష తెలుసని నాకు ముందే తెలుసు. కానీ మీరు ఏమాత్రం యోగాసక్తి లేకుండా సంసారాసక్తితో ఉండటం గమనించి మీలో పరివర్తన తీసుకురావాలనే ఆశతో నేను ఈ కోపం నటించాను. మీరు పూర్వజన్మలో తీవ్రమైన యోగ సాధకులై ఉండాలనే అనుమానం నాకు ఎప్పటి నుంచో ఉంది. నా ఊహ ఇప్పుడు నిజమైంది. మీరు మర్చిపోయిన యోగాన్ని మీకు మళ్ళీ గుర్తు చేశాను, అంతే. దీనికి మీరు నన్ను క్షమించాలి అని. దీనికి బ్రహ్మదత్తుడు చాలా సంతోషించి భార్యతో కలిసి యోగ సాధనలు మళ్ళీ స్టార్ట్ చేశాడు. దానివల్ల ధర్మపత్ని సమేతుడై మోక్షాన్ని అందుకున్నాడు. మంత్రులిద్దరూ కూడా మో చివరికి మోక్షాన్ని పొందారు. ఈ కథంతా భీష్ముడికి వివరిస్తున్న Markandeya maharshi చివరికి ఇలా అన్నాడు. భీష్మ, సుదీర్ఘమైన ఈ కథంతా విన్నావు కదా, ఇది నేను కేవలం దివ్య జ్ఞానంతో దర్శించి చెబుతున్నది కాదు. దివ్య జ్ఞానంతో దర్శించినాక కురుక్షేత్రానికి వెళ్ళి ప్రత్యక్షంగా దర్శించిన వృత్తాంతాన్ని నీకు చెబుతున్నాను. ఎక్కడి గోహత్య మహాపాతకం, ఎక్కడి మోక్షప్రాప్తి. అటువంటి మహాపాపం చేసిన వాళ్ళు కూడా శ్రాద్ధక్రియను ఆచరించినందువల్ల కేవలం ఏడు జన్మల్లోనే పరిశుద్ధులై సూటిగా మోక్షాన్నే అందుకోగలిగారు. ఈ మధ్యలో రాజ్యభోగాలు కావాలనుకునే వాళ్ళు వాటిని పొందారు. దీనిని బట్టి పితృదేవత ఆరాధనకు ఎంతటి మహత్తర ఫలితం ఉందో నువ్వే అర్థం చేసుకో. శ్రాద్ధ మహిమను కీర్తించే ఈ యథార్థ కథను వింటే చాలు, ఎటువంటి నీచుడికైనా సరే అధోగతి పట్టదు. వాడు పశు పక్షి క్రిమి కీటాది రూపాలలో పుట్టడు. ఈ కథను బాగా భావన చేసిన వారికి యోగాభ్యాసం సులభంగా అందుకుంటుంది అని.